కడప జిల్లా ఖాజీపేట మండలం మిడుతూరు గ్రామంలో సునీల్ అనే పంతొమ్మిది సంవత్సరాల యువకుడు డయేరియాతో మృతి చెందడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. గ్రామంలో దాదాపుగా పదహైదు మంది పిల్లలు, పెద్దలు డయేరియా బారిన పడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్నారు. గ్రామంలో హఠాత్తుగా పెరిగిన డయేరియా కేసులపై విచారణ జరిపేందుకు, కారణాలు వెలికితీసేందుకు డిఎంహెచ్ఓ నాగరాజు గ్రామానికి చేరుకున్నారు. డయేరియాను నిర్లక్ష్యం చేస్తే ప్రాణాంతకంగా మారుతుందని, సరైన చికిత్స తీసుకోవాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేస్తున్నారు. కాచిన నీటిని వడగొట్టుకుని తాగాలని, లేని పక్షంలో ప్యూరిఫైడ్ మినరల్ వాటర్ను తాగాలని హెచ్చరించారు. గ్రామస్తులకు సత్వరం వైద్య సేవలు అందించేందుకు ఇరవై నాలుగు గంటలు మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడమే కాకుండా అదనపు వైద్య సిబ్బందిని ఏర్పాటు చేశామని స్పష్టం చేశారు.
ఇరవై పదహైదు రోజుల నుంచి సార్ వాటర్ ప్రాబ్లమే. ఆ కుళాయి పైపు ఆన్ చేసినప్పుడు మటుకు దాంట్లో నీళ్లు బాగా రావడంలే, కలర్ వస్తున్నాయి. పక్కన పట్టి ఒక బిందె మటుకు చూస్తే అంతా ఎర్రంగా వస్తున్నాయి. అసలు ఏది బోకులు కడుక్కునేదానికి కూడా కాళ్ళు కడుక్కునేదానికి పనికి రావట్టున్నాయి. తర్వాత కొంచెం కలర్ వాడితే కొంచెం వస్తుంది.
ఇప్పుడు పైపులు ఏమన్నా మార్చారా?
పైపులు కొంచెం మార్చారు. మార్చినా కూడా ఇప్పుడు సార్ కొద్దిసేపు విడిచగినా ఒక నాలుగైదు చెంబులు మటుకు అట్టే కలరే వస్తుంది. మళ్ళీ మామూలుగా వస్తున్నాయి.
ఇప్పుడు ఈరోజు.
మొత్తానికి వాటర్ ప్రాబ్లం అనుకుంటున్నాం.
అంటే విషయం ఏంటంటే మనము వాటర్ కూడా వాటర్ కూడా టెస్ట్ చేస్తున్నాము. అందరికీ ప్యాలటబుల్గా వాటర్ బాగానే ఉంది అని చెప్తూ చెప్తున్నారు. ఎందుకైనా మంచిది ముందు స్టాప్ చేపించేసి వాటర్ని సపరేట్ చేయమని చెప్పి నేను ఎంపీడీఓ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఈ వీళ్ళు కాకుండా ఈ వాటర్ రెగ్యులర్ సోర్స్ ఉండే దగ్గర నుంచి స్టాప్ చేసేసి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ వాటర్ సప్లై ఇవ్వండి వీళ్ళకి అని చెప్పి నేను చెప్పడం కూడా జరిగింది. ఈ వాటర్ విషయం ఏంటంటే మనకు క్లోరినేషన్ దీనివల్ల ఇది ఉంటుంది. క్లోరినేషన్ ఇది ఏంటంటే డైరెక్ట్ వాటర్ ఇది వస్తుంది కాబట్టి ఇది ఏమి నేను చూశాను, బట్ ఎక్కువ బయలాజికల్ కా కంటామినేషన్ లేదు. నెక్స్ట్ ఏమన్నా కంటామినేషన్ ఉంటే మళ్ళీ మేము ఆర్ఆర్టీ టీం వస్తుంది కదా, మళ్ళీ దీన్ని మేము మెడికల్ మెడికల్ కాలేజీకి పంపించి మళ్ళీ దీన్ని టెస్ట్ చేయించడం జరుగుతుంది. సునీల్ అనే ఒక నైన్టీన్ ఇయర్స్ బాయ్ మిడుతూరులో డెత్ అయ్యింటే చూడడానికి రావడం జరిగింది. దీంట్లో ఆ అబ్బాయిది ఉంటే ఆ అబ్బాయి మామూలుగా నిన్న ఈవినింగ్ గొర్రెలు మేపడానికి వెళ్ళడం జరిగింది. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి గొర్రెలు మేపడానికి వెళ్ళింటే అక్కడ ఒక త్రీ ఫోర్ టైమ్స్ డయేరియా అయిందని చెప్పారు. ఆ అబ్బాయి నోన్ ఆస్థమాటిక్. అక్కడి నుంచి ఈవినింగ్ ఇంటికి రావడం జరిగింది. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ అబ్బాయి ని ఒక ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. దువ్వూరు దగ్గర వాళ్ళ బాబాయే ఇది ఆర్ఎంపీ ఉన్నాడు. ఆయన కొద్ది కొంచెం ట్రీట్మెంట్ తీసుకొని ఈవినింగ్ మళ్ళీ నైట్ వేరే హాస్పిటల్కి, కేవీఆర్ హాస్పిటల్ అని ప్రొద్దుటూరులో తీసుకెళ్ళడం జరిగింది. అప్పటికే ఆ అబ్బాయికి ఎక్కువ కొద్దిగా బాగా డిహైడ్రేటెడ్గా ఈ ఆస్థమాటిక్ దీనివల్ల కూడా కొద్దిగా సీరియస్గా ఉంటే మీరు వేరే హైయర్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఆ అబ్బాయి మార్నింగ్ సన్ రైజ్ హాస్పిటల్కి రావడం జరిగింది. సన్ రైజ్ హాస్పిటల్లో వస్తూనే సీరియస్గా ఉంది. ఇమీడియట్గా వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే లోపల పేషెంట్ డెత్ అయింది అనేది ఇన్ఫర్మేషను. నాకు ఇమీడియట్గా ఇట్లా సన్ రైజ్ హాస్పిటల్ కేసు వచ్చిందంటే ఇమీడియట్గా నేను అక్కడికి వెళ్ళడం జరిగింది సన్ రైజ్ హాస్పిటల్కి. అప్పటికే ఇమీడియట్గా పేషెంట్ తీసుకెళ్ళిపోయినారు. మళ్ళీ ఆ డాక్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడితే సార్ కొద్దిగా బాగా బ్రెత్లెస్నెస్, కొద్దిగా ఆస్థమాటిక్ వల్ల ఎక్కువ ఇది ఉంది. ఇమీడియట్గా మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే లోపల అరెస్ట్ వచ్చింది, ట్రీట్మెంట్ తీర్చాము, డెత్ అయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా అక్కడి నుంచి మళ్ళీ పేషెంట్ని చూస్తాము. అలానే ఇక్కడ ఏమైనా కేసెస్ ఉన్నాయా అని చెప్పి కూడా రావడం జరిగింది. ఇక్కడికి వస్తే స్పొరాడిక్గా అక్కడక్కడ నాలుగు ఐదు ఆరు కేసెస్ ఉన్నాయి. వాళ్ళు కూడా హాస్పిటల్కి రావడం జరిగింది. వాళ్ళకు కూడా ఐవి ఫ్లూయిడ్స్ అవన్నీ పెట్టడం జరిగింది. అలానే ఆర్డబ్ల్యూఎస్కి మనము కలెక్టర్ సార్కి కూడా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి కలెక్టర్ సారు ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్తోన ఎక్కడైనా ఇలాంటి ఇన్సిడెంట్స్, ఎందుకంటే మనకు పేషెంట్స్ డై బేదులే కదా, ఇది మామూలు మామూలు జబ్బు అనుకుంటున్నారు. కానీ ఈ మధ్య ఏమవుతుందంటే లార్జ్ స్టూల్స్ కానీ ఏదైనా అయితే ఒక్కోసారి సడన్ డెత్స్ వస్తున్నాయి. కాబట్టి ఇలాంటివేవి లేకుండా అందరూ కంపల్సరీ, నేను ఇంతకుముందు ఆ విలేజ్ కూడా విజిట్ చేసి అక్కడ ఉన్న పబ్లిక్తో అందరితోనే ఇంటరాక్ట్ కావడం జరిగింది. అందరూ కాంచి చల్లార్చడం జరిగింది, కాంచి చల్లార్చి నీళ్ళు తాగమని చెప్పి చెప్పడం జరిగింది. అలానే ప్రతి ఒక్కరూ కంపల్సరీ హ్యాండ్ వాషింగ్ గురించి, నెక్స్ట్ వచ్చి ఎక్కడైనా వాటర్ కానీ స్కేర్సిటీ వాటర్ కానీ ఇది కానీ ఉంటే ఎక్కడైనా జ్వరాలు లేకుండా లార్వా మెజర్స్ కూడా తీసుకోవడం జరిగింది. అలానే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు మా మా సిహెచ్ఓస్ తరపున కంపల్సరీ వాటర్ టెస్టింగ్ కూడా చేయడం జరిగింది. ఈరోజు నేను ఒక టీముని, ఆర్ఆర్టీ టీమ్ అని, ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అని ఉంటుంది, ఆ వాళ్ళని కూడా మెడికల్ కాలేజ్ నుంచి ఈరోజు ఈవినింగ్ కల్లా ఇక్కడికి వచ్చి విజిట్ చేయడము, హౌస్ టు హౌస్ చేసి అక్కడ శాంపుల్స్ కూడా కలెక్ట్ చేయడము, ఆ టెస్ట్ చేయడము, ఎవరికి ఇబ్బంది లేకుండా మొత్తం అంతా కంట్రోల్లో ఉండేటట్టు, ఎవరికి ఇది కూడా మెడికల్ క్యాంప్ కూడా ఇరవై నాలుగు గంటలు ఉండేటట్టు. నెక్స్ట్ వచ్చి మా ఏదన్నా ఇది ఉంటే ఆర్ఎంపీల దగ్గరికి పోకుండా పిఎస్సికి రమ్మని చెప్పి కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ పిఎస్సి కూడా అందరూ ఇక్కడ ఉండేటట్టు ఎన్షూర్ చేసుకుంటారు. Okay, thank you.